నమస్తే, welcome to Syera Media. ప్రస్తుతం మనం brk bavan దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ కేసీఆర్ గారి విచారణ సందర్భంగా ఇక్కడ నిరసన తెలుపుతున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు. అయితే ఇదే విషయంతో మనతో మాట్లాడడానికి హేమా సామల గారు మనతో పాటు ఉన్నారు. మేడం, అయితే ముఖ్యంగా చెప్పండి, ఇంత ముందుకు కార్యకర్తలపైన కేసులు అయినాయి బీఆర్ఎస్ కార్యకర్తలపైన. మొన్న హరీష్ రావు గారిని విచారణ పిలిచారు. అయితే ఇప్పుడు ఏకంగా బీఆర్ఎస్ అధినేతనే విచారణ పిలిచారు. దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసీఆర్ గారు ఎక్కడే భయపడడు, ఆయన నిజంగా తప్పు చేయలేదు. అందుకనే వారు ఏదైతే కేసీఆర్ అంటే కమిషన్ పేరు చెప్తారో అది కాంగ్రెస్ కమిషను. డెఫినెట్గా మీకు తెలుసు, వారి ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ కొంతమంది ఆఫీసర్లన్నీ పెట్టుకొని ఏదో డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని ఖచ్చితంగా ఎన్నో వేదికలలో కేసీఆర్ గారి, హరీష్ రావు గారు కానివ్వండి, కేటీఆర్ గారే కానివ్వండి, కాళేశ్వరం ఎట్లా నిర్మాణించడం, దానికి ఎంత నిధులు కేటాయించడం అనేది క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు మన కమిషన్ ముందు పెడతారు. వారు ఖచ్చితంగా తప్పు చేయలేదు. డెఫినెట్గా తెల్ల పేపర్ మాదిరి వారు బయటికి వచ్చి వారి నిజాయితీని నిరూపించుకుంటారని మాకు నమ్మకం ఉంది డెఫినెట్.
అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కోర్టులో స్కామ్ జరిగింది కాబట్టి మేము కమిషన్ వేసినామని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళకే అసలు కాళేశ్వరం ఎన్ని కోట్లతోని, ఎన్ని లక్షల కోట్లతో నిర్మించడం అనేది ఐడియా లేదు. గతంలో చాలా సందర్భాలలో ఒకసారి 50,000 కోట్లు అంటారు, ఒకసారి 1,00,000 కోట్లు అంటారు, 90 లక్షల కోట్లు అంటారు. అంటే వాళ్ళకే పిక్చర్ క్లియర్గా తెలియదు. కానీ ఎంత ఏం చేసిరు అనేది క్లియర్గా కేసీఆర్ గారు గతంలో TV9 ఛానల్లో కూర్చున్నప్పుడు ఒక మీడియా ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు క్లియర్గా చెప్పారు. అండ్ నిన్న మన హరీష్ రావు గారు కూడా క్లియర్గా కాళేశ్వరం కమిషన్ వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ అవినీతి జరగలేదు. కేవలం revanth reddy గారు ఏంటంటే రెండు పిల్లర్లు అనుకోకుండా దాన్ని డ్యామేజ్ అయినాయి అని, కానీ అది కూడా మేము డౌట్ వ్యక్తం చేస్తున్నాం, కాంగ్రెస్ నాయకులే దాన్ని డ్యామేజ్ చేసి అది కేసీఆర్ గారి మీద వేసి ప్రయత్నం చేస్తున్నారని. ఇన్ కేస్ అదే ఇప్పుడు ఎవరైనా కూడా ఒక చిన్న ఇంట్లో ఏదైనా డ్యామేజ్ అయితే మనం ఇల్లు కూలగొట్టుకొని దాన్ని వేరే రకంగా యూజ్ చేయడం. కానీ అయినా రెండు పిల్లర్ల డ్యామేజ్ని భూతద్దంలో పెట్టి మొత్తం కాళేశ్వరం కూలేశ్వరం అయింది, ఏడగూలిపోయింది, ఎక్కడ ఇబ్బంది అయింది, ఎన్నో బరాజులు, కెనాల్స్, కిలోమీటర్ల పొడవుల మనకి రిజర్వాయర్లు అవన్నీ కట్టిన తర్వాత
అంటే మీరు నాణ్యత లేని కట్టడం వల్లనే ఇలా కూలిపోవడం కావచ్చు, పెచ్చులు రావడం కావచ్చు, క్రాక్స్ రావడం కావచ్చు, ఇలాంటివన్నీ జరిగినాయని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
కూలిపోతే మొత్తం కూలిపోవాలి, ఉట్టి ఒక పిల్లర్ దగ్గర కాదు.
అవును.
డెఫినెట్గా మా వాళ్ళు కూడా అన్నారు ఏడో జరిగి ఉండొచ్చు తప్పు, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం ఏ ప్రభుత్వమైనా చేయాలి. గతంలో కూడా చాలా సందర్భాల్లో congress party వాళ్ళు కొన్ని నిర్మాణ కన్స్ట్రక్షన్స్ చేసినప్పుడు అక్కడ కూడా ఇబ్బందులు అయినాయి. కానీ అట్లా అని చెప్పేసి ఇట్లాంటి చిల్లరేషాలు revanth reddy వేసినట్టు కేసీఆర్ గారు వేయాలి. గతంలో కూడా కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు పరిపాలిస్తున్న కాంగ్రెస్ ఏమంటారు రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ కూడా చాలా సందర్భాలలో ఇబ్బందులు అవుతుంది. ఇవన్నీ మేము పాయింట్అవుట్ చేసేలాం. నిజంగా ప్రజలకి అవసరమైన ప్రాజెక్ట్ అది. ఇంటింటికి నీరు వస్తున్నాయి అంటే కేవలం అది కేసీఆర్ గారి వల్లనే. 10 సంవత్సరాలు కృషి చేసి ఒక ప్రాజెక్ట్ని 4 ఏళ్లలో పూర్తి చేయడం అంటే ఎవరి వద్ద సాధ్యం కాదు. ఆయనకు ఆ మంచి పేరు వచ్చింది కాబట్టి ఆ పేరుని ఖరాబ్ చేయడానికి ఇలాంటి చిల్లరేషాలు వేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఆ వాటర్ అందుకుంటున్న ప్రజలు ఎవరైతే అక్కడున్న ప్రజలు, స్థానికంగా ఉన్న ప్రజలే కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, కాళేశ్వరం నుంచి లబ్ధి పొందే ప్రజలందరూ కూడా తెలుసు ఏం జరుగుతుంది ఏంటిదని. ఖచ్చితంగా రేపటి రోజున revanth reddy గారికి బుద్ధి చెప్తారు.
అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందుకు హామీలు ఇచ్చారు కదా, అయితే అధికారంలోకి వచ్చాక మేము ఏమైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా దాదాపు అమలు చేసాం. అమలు చేసిన వాటిలో కూడా దాదాపుగా 70 to 80% కూడా మేము అందరికీ అందజేసామని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
మనము లైవ్గా ఇప్పుడు మేము మాట్లాడితే మీరు ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీగా మాట్లాడుతున్నారు అనొచ్చు, కానీ మనం డైరెక్ట్గా లబ్ధిదారుల దగ్గర పోదాం. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న వ్యక్తులు ఉంటారో, మహిళలే కానివ్వండి, పురుషులే కానివ్వండి, విద్యార్థులే కానివ్వండి, ఓల్డ్ ఏజ్ వాళ్ళే వాళ్ళందరి దగ్గరికి పోదాం. గతంలో కేసీఆర్ గారు 2000 ఇచ్చే పెన్షన్ ఇప్పుడు అదే వస్తుంది. అది కూడా నెలలు నెలలు మధ్య మధ్యలో ఇవ్వట్లేదు, వాళ్ళు ఎగ్గొడుతున్నారు. అదే కాకుండా రైతుల గురించి 2 లక్షల రుణమాఫీ అన్నారు. చాలామంది రైతులకు రాలేదు. ఒక 10% చేసి మేము 100% చేసినాం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా కూడా కేవలం పబ్లిసిటీకే పరిమితం అవుతుంది రేవంత్ ప్రభుత్వం కానివ్వండి. ఎక్కడ పూర్తి స్థాయిగా వాళ్ళు అమలు చేయలేదు. ఏమంటారు స్కీమ్స్ కానివ్వండి, కేవలం ఆయన 100% అమలు చేసింది ఏదైనా ఉంది అంటే అది ఫ్రీ బస్సు మాత్రమే. ఆ ఫ్రీ బస్సుతో కూడా చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఫ్రీ బస్ తోటి ఏమంటారు టైమింగ్స్ పెంచట్లేదు, బస్సెస్ పెంచట్లేదు.
సో మేడం, ఇదే ఫ్రీ బస్లో రీసెంట్గా ఆర్టీసీ రేట్స్ కూడా హైక్ అని అంటున్నారు. 20% వరకు పెంచారు బస్ పాసెస్ అయినా కూడా, లేదంటే ఇతరులకు కూడా పెంచారని చెప్పారు. దానిపైన ఏం చెప్తారు
ఉద్యోగులకి మరియు విద్యార్థులకి 20% పైగా వాళ్ళు రేట్లు పెంచి టికెట్స్ రేట్లు పెంచడం జరిగింది. అది చాలా బర్డెన్ అవుతుంది డెఫినెట్గా. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లాంటివి కేసీఆర్ గారు చేయలేదు. పిల్లలకి ఇంకా పాసెస్ ఇచ్చి మంచిగా వాళ్ళు ట్రావెల్ చేసి, ఎందుకంటే చాలామంది లక్షల మంది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బస్సెస్ పెంచుతలేవు నువ్వు, ఉన్న ఆర్టీసీని ఇంకా కూడా అప్పుల పాలు చేస్తూ మళ్ళీ ఇప్పుడు ఆ అప్పులను కవర్ చేసుకోవడానికి మళ్ళీ ప్రజల మీద భారం వేయడం, ఫ్రీ బస్ ఇవ్వడం ఎందుకు, మళ్ళీ అదే ప్రజల మీద 20% ఏంటి పెంచి వాళ్ళ మీద భారం పెంచడం ఎందుకు? అది ఒక్కటే కాదు, మీరు వేరే ఏ దాంట్లో అయినా చూసుకోండి, అందరు అన్నిటి మీద బర్డెన్ పెంచే ప్రయత్నం revanth reddy చేస్తారు. ప్రజలకు అది అర్థమవుతుంది క్లియర్గా. ఖచ్చితంగా revanth reddy గారికి బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు.
మేడం? చివరికి ఒక ప్రశ్న చెప్పండి, ముఖ్యంగా revanth reddy గారి పాలన పైన ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తాను, ఆయన ముఖంలాగానే ఉంది పాలన, వరస్ట్గా ఉంది. ఈయనంత బేకారు వరస్ట్ ముఖ్యమంత్రిని ఇన్నేళ్ళ మాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూడలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎంతో బాగా చేస్తారని చెప్పేసి ఏదో ఆశకు పోయి అవకాశం ఇస్తే ప్రజలు మంచిగా ఉన్న ప్రజలను రోడ్ పాలు చేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏముందంటే రోడ్ పాలు, రోడ్ల మీదకి తీసుకొస్తున్నారు మంచిగా ఉన్న ప్రజలందరూ. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కష్టపడి రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకొని ఇల్లులు కట్టుకుంటే వాళ్ళ మీద దౌర్జన్యంగా జేసీబీలను తీసుకుపోయి హైడ్రా పేరుతో భయభ్రాంతులకు గురి చేసి ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు. నేను కాదండి చెప్పేది, అల్టిమేట్గా రేపు ప్రజలే వారి ఫ్యూచర్ ఏందో డిసైడ్ చేస్తారు. మనం దాని గురించి వెయిట్ చేయాలి.
సో హామీలు ఏవైతే ఆగిపోయినాయో అవి కూడా మేము లంక బిందెలు అనే ఒక కామెంట్ కూడా చేయడం జరిగింది, దానిపైన నేను చెప్తాను.
అదే దొంగలే లంక బిందెల గురించి మాట్లాడతారు. ఒక దొంగ లంక బిందెల గురించి మాట్లాడడం అనేది వింత కాదు. అంటే ఏ సభకు పోయినా జోబులు కత్తిరిస్తా, మెడలో పేగులు వేసుకుంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడ ఒక వేదిక దగ్గరకు పోయినప్పుడు గౌరవప్రదంగా ఉండాలా? ఆయన ఎందుకు గుర్తు పెట్టుకుంటలేరంటే ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ప్రజలు ఎవరు ఆయన ముఖ్యమంత్రి.
అంటే రీసెంట్గా ఆయన కూడా ఆయననే ముఖ్యమంత్రి అని చెప్పి మర్చిపోయి వేరే వాళ్ళ పేరు కూడా చెప్పడం జరిగింది కదా.
అదే అంటున్నా. ఇప్పుడు గతంలో ఆయన ఎవరు అల్లు అర్జున్ గారు ఆయన పేరు మర్చిపోయారని చెప్పేసి ఆయన మీద ఏదో కేసు పెట్టినారు. సో ఇప్పుడు వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులు మర్చిపోతున్నారు, మీరు అన్నట్టు ఆయన పేరు ఆయననే మర్చిపోతున్నారు. నిరంతరం కేసీఆర్ గారి పేరు గుర్తుపెట్టుకున్నప్పుడు పండుకున్న లేచిన నిద్రల ఊహలో కూడా కేసీఆర్ గారే ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి అని ఎట్లా తెలుసుకుంటారు? సో అంత అట్లాంటి అడ్మినిస్ట్రేషన్ ఆయనకు ఉంది కాబట్టి ఇట్లాంటి చిల్లరేషాలు చేస్తున్నాడు.